ఉప్పల్ నడిబొడ్డున నాలుగు వందల కోట్ల భూ స్కామ్. సీఎం గారు ఈ భూ స్కామ్ పై దృష్టి సారించండి. ఏడు ఎకరాలు కబ్జా చేసిన రోహిత్ రెడ్డి సహా కుటుంబ సభ్యులు. కబ్జా చేసిన భూమిని కోట్ల రూపాయలకు లీజుకు ఇచ్చుకునే వైనం. కొందరు జిహెచ్ఎంసీ రెవెన్యూ సిబ్బంది ఫుల్ సపోర్ట్. ఎంగిలి మెతుకులకు ఆశపడి నివేదికలను తారుమారు చేసిన అధికారులు. లంచాలు తీసుకొని సహకరించిన A D Srinivas, D I Satyamma, M R O Gautam Kumar, surveyor Venkatesh. Report తారుమారు చేసిన అధికారులపై ప్రస్తుత కలెక్టర్ ఆగ్రహం. గతంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోని కలెక్టర్, జిహెచ్ఎంసీ కమిషనర్. ఎవరికైనా తప్పుడు రిపోర్టులు రిపోర్టులు కావాలంటే ఈ అధికారులను సంప్రదించవచ్చు. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉప్పల్లో ఒకటే కాదు, ప్రతి నియోజకవర్గాలలో అవినీతి అధికారులు ఉన్నారు. సో నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఎన్నో వార్తా విషయాల విశేషాలలో చెప్పడం జరిగింది. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఈ అవినీతి అధికారులు, అవినీతి నాయకులు ఇద్దరు కుమ్మక్కై గవర్నమెంట్ జాగాలు ఉన్నటువంటి ఎఫ్టిఎల్ లో కన్స్ట్రక్షన్స్, బఫర్ జోన్ లో కన్స్ట్రక్షన్స్, ఫామ్ హౌస్లు కట్టుకుంటూ తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటటువంటి ఆదాయాన్ని ఈ అవినీతి అధికారులు, అవినీతి నాయకులు ఇద్దరు కలిసి మన దేవుని గుడిలో ప్రసాదం పంచుకున్నట్టు పంచుకుంటున్నారు. సో అదే ఒక నిరుపేదోడు ఏదైనా కబ్జా చేస్తే మాత్రం అని పోలీస్ స్టేషన్లకు పంపించుడు, కోర్టుల చుట్టూ దింపుడు, కేసులు పెట్టుడు, కొట్టుడు, తిట్టుడు, విపరీతంగా హింసిస్తారు. కానీ ఈనాడు ఈ అధికారులు కోట్ల రూపాయలు నాయకుల దగ్గర నుంచి తీసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి పర్మిషన్లు ఏవి కావాలంటే అవి ఏడన్నా కబ్జా చేసుకోవచ్చు. సో ఇటువంటి వాళ్ళ మీద కలెక్టర్లు కానీ, ఉన్నటువంటి పై స్థాయి అధికారులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ ఇటువంటి అధికారుల పైన చర్యలు అంటే మామూలుగా కాదు. డ్యూటీల నుంచి తొలగించి దాని విలువలను తెలంగాణ రాష్ట్రంకి మరలా రీపే చేసేటట్టు ఉండాలి. వాళ్ళు అనుభవి తీసుకున్నటువంటి డబ్బులే కాకుండా వాళ్ళకి ఫైన్ రూపంలో వేస్తే ఇంకో అధికారులు మరలా తప్పు చేయకుండా ఉంటాడు. ఈనాడు నాలుగు వందల రూపాయల స్కామ్లో ఉప్పల్లో జరిగిందంటే సో తెలంగాణ రాష్ట్రంలో బయటపడని విషయాలు ఎన్నో ఉన్నాయి ముఖ్యమంత్రి గారు. సో ఖచ్చితంగా ఉన్నటువంటి నిజాయితీ గల ఆఫీసర్లు ఈనాడు హైడ్రా కమిషన్ ఏ విధంగా అయితే ముందుకెళ్తుందో ప్రజల నుంచి భారీ స్పందన వస్తుంది. చెరువులని మరలా పునరుజ్జీవం పోసుకునే విధంగా కనిపిస్తుంది. కాబట్టి ఈనాడు ఇటువంటి అవినీతి అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. డ్యూటీల నుంచి తొలగించి ఉన్నటువంటి నిరుద్యోగులు ఎంతో మంది వెయిటింగ్ లో ఉన్నారు. సో వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి మీ యొక్క మంచి ప్లాట్ఫామ్ ని సృష్టించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. సో ఇటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకోండి. ఇటువంటి నాలుగు వందల కోట్ల రూపాయల భూస్కామ్ అంటే ఆషామాషి కాదు. సో ఖచ్చితంగా ఈ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.